Welcome to Aadya media. తెలంగాణలో ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం మునుగోడు ఎన్నికల రాజకీయ ముఖ చిత్రాన్ని పూర్తిగా మార్చేసింది. ఈ అంశంపై మనతో మాట్లాడడానికి Telangana senior political analyst Ajay Kumar గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
నిన్న కేసీఆర్ బహిరంగ సభ జరిగింది మునుగోడులో. చాలా అద్భుతమైన ప్రసంగం అనుకోవచ్చు. బీజేపీ పార్టీ పైన తీవ్రమైన వ్యాఖ్యలు, ఒక రకంగా బహిరంగ సభ ద్వారా బీజేపీ బీజేపీకి సవాలు విసరడం జరిగింది. ఏదైతే ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం మేము ట్రైలర్ మాత్రమే చూపించాము, పూర్తి సినిమా ఉంటుంది అని చెప్పేశాడు. తర్వాత ప్రజలను ఉద్దేశించి కూడా మునుగోడులో బీజేపీకి డిపాజిట్ వస్తే కేసీఆర్ను అంటే టీఆర్ఎస్ పార్టీని పక్కకు జరిపేస్తారు అని చెప్పడం జరిగింది. కత్తి ఒకరికిస్తారు, యుద్ధంను ఒకరు చేయమంటారు, యుద్ధమైనా కత్తి అయినా ఒక వ్యక్తి దగ్గరే ఉండాలి అని చెప్పేసి మాట్లాడాడు. ఇక్కడ పూర్తిగా మనకి ఏం జరిగిందంటే ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారము, తర్వా తర్వాత తీసుకున్నట్టయితే కేసీఆర్ బహిరంగ సభ, ఇవన్నీ అంశాలను పరిశీలిస్తే కొంత బీజేపీ సందిగ్ధంలో పడింది. ఆ నాయకులు కూడా ఆ నాయకుల్లో కూడా జోష్ తగ్గింది చెప్పాలంటే. అంటే మునుగోడులో ఓడిపోతామనే భయం కూడా ఆ నాయకుల్లో మొదలైపోయింది. టీఆర్ఎస్ఏ గెలుస్తుంది అని కొంత కథనాలు కూడా వెలువడుతున్నాయి. అంటే మీ అనాలిసిస్ ప్రకారం మునుగోడులో ఎవరు గెలిచే అవకాశం ఉంది? మునుగోడు రాజకీయ ముఖ చిత్రం భవిష్యత్తు ఎట్లా ఉండబోతుంది?
నమస్తే అండి.
సార్ నమస్తే.
ఇప్పుడు మునుగోడు అంశము, రెండోది నిన్న కేసీఆర్ ఉపన్యాసం. అయితే ముందుగా ఏంటంటే మనం తీసుకోవాల్సింది మునుగోడు ఎలక్షన్స్. మునుగోడు ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో మొదటి నుంచి కూడా ఒక పెద్ద చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యం. ఎందుకు అనంటే సరే దానికి ఉన్నటువంటి ప్రాధాన్యత మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారింది మునుగోడు రాజకీయం ఎలక్షన్స్. అయితే ఇక్కడ మొదట్లో త్రిముఖ పోటీ అనేది ఉన్నా కూడా అది క్రమంగా రాను రాను కాంగ్రెస్ పార్టీ ఒక సబ్స్టిట్యూట్ ప్లేయర్ అంటారు దాన్ని, అదనపు క్రీడాకారుడు, సబ్స్టిట్యూట్ ప్లేయర్గా మారిపోయాడు.
అవును అవును అంతే.
సరే పోటీ ఇద్దరి మధ్యలో ఉంది. ఇది ఎట్లా తయారైపోయినాయి అంటే మొత్తం మీద మునుగోడు రాజకీయాలు ఉన్నటువంటి పరిస్థితిని ఒకసారి విశ్లేషణ చేస్తే బీజేపీని కేసీఆర్ మొదటి నుంచి కూడా ఒక ట్రాప్ చేస్తూ వచ్చిండు అనేటువంటి స్పష్టం. ఎట్లా ట్రాప్ అని అంటే మునుగోడులో రాజకీయాలు స్థానికత అంశాలతో కూడుకున్నటువంటి రాజకీయాలని కాకుండా మొత్తం మీద మునుగోడులో ఒక పెద్ద చర్చనీయాంశం ఏంది అంటే బీజే కాంగ్ టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో వ్యూహాత్మకంగా పోయింది అనేటువంటిది మనం చెప్పవచ్చు. ఎమ్మెల్యేలు ఒక వాయిస్, మంత్రులు ఒక వాయిస్, కేటీఆర్ ఒక వాయిస్, కేసీఆర్ ఒక వాయిస్. అంటే ఏం చేసిరంటే బీజేపీని సెంట్రల్ ఇష్యూస్ మేరకు లాక్ అంటే ఒక ట్రాప్ చేస్తూ వచ్చారు. ప్రతి ఇష్యూ జరుగుతుంది మునుగోడు ఒక అసెంబ్లీ ఎన్నికలు, కానీ దీంట్లో ప్రధానంగా చర్చ జరిగింది ఏంటంటే ఎమ్మెల్యేలేమో లోకల్ ఇష్యూస్, వార్డు సమస్యలు ఈ రకంగా తీసుకోరు, మంత్రులేమో సంక్షేమ పథకాలు తీసుకోరు. తర్వాత కేటీఆర్ ఏదైతే ఉందో జాతీయ రాజకీయాల వైపు ప్రధానంగా దృష్టి పెట్టి బీజేపీ యొక్క టార్గెట్ అంటే టార్గెట్ చేస్తూ వాళ్ళ వైఫల్యాలు, లోపాలు ఎత్తి చూపుతుడు. అయితే బీజేపీ ట్రాప్ ఎక్కడంటే వీళ్ళు ఏం చేశారంటే ఎక్కడనైతే వీళ్ళు కేటీఆర్ బీజేపీ నేషనల్ బీజేపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తారు, వీళ్ళు కూడా అట్టే పోయారు. సో అది ఏం జరిగిందనంటే స్థానిక అంశాలకు ఏంటంటే ప్రాధాన్యత ఇవ్వకుండా పోయింది. దాని నేపథ్యంలో మనం చూస్తే బీజేపీ పార్టీ మొత్తం మీద ఈ నేషనల్ పాలిటిక్స్ ప్రభావితం చేస్తూనే టార్గెట్ కేసీఆర్ చేసినటువంటి వ్యూహం చాలా బ్యూటిఫుల్ రచన అది. అయితే బీజేపీ ఏం చేస్తా పోయిందనంటే ఒక మైండ్గా మారుతూ వచ్చింది. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారని, ఎన్నికల తర్వాత గవర్నమెంట్ పడిపోతుందని, కేసీఆర్ జైలు పోతాడని, కే కవిత జైలు పోతుందని, ఈ రకమైనటువంటి ఒక భూమి క్రియేట్ చేసిండ్రు. చివరకు పరిస్థితి ఈరోజు అవే అంశాలు వాళ్ళ కొద్దిగా సమస్యగా మారినటువంటి నేపథ్యం. అయితే ఇది ఎక్కడి నుంచి ఒకరిపై ఆధిపత్యం, ఒకరిపై ఒకరు ఆధిపత్యం చెలాయించుకోవడానికి మొత్తం మీద ఒకరోజు మొదటి నుంచి స్టార్టింగ్ ఎప్పుడైతే టీఆర్ఎస్ అభ్యర్థి కల్వకుంట్ల ప్రభాకర్ రెడ్డి, కూసకుంట్ల ప్ర కూసకుంట్ల ప్రభాకర్ రెడ్డిని అనౌన్స్ చేయకముందు చర్చ జరిగింది.
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి
అనౌన్స్ జరిగినాక ఏమైందనంటే మొత్తం మీద ఒకరిని ఒకరు అది డామినేటెడ్ దీంట్లో ఉన్నారు. అయితే బీజేపీ టీఆర్ఎస్ చేసిన ఒక పని ఏంటంటే బీజేపీ ద్వారా అభ్యర్థి నోటి నుండి తనకు కేంద్ర ప్రభుత్వం ద్వారా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కాంటాక్ట్ వచ్చినటువంటి మాటని అనిపించేసారు.
అది పెద్ద మైనస్ బీజేపీకి.
కాబట్టి సహజంగా అది ఇరవై రెండు కోట్ల కాడికి బయలుదేరిన అమౌంట్ పద్దెనిమిది వేల కోట్ల కాడికి వచ్చింది.
పద్దెనిమిది కోట్ల వరకు ఆగిపోయింది. అవును,
సరే, పద్దెనిమిది వేల కోట్లకు ఒప్పుకున్నాడు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఆ పద్దెనిమిది వేల కోట్ల కాంట్రాక్ట్ కోసము బీజేపీ రాజగోపాల్ రెడ్డి పార్టీ ఫిరాయించిండు అనేటువంటి జనంలో ఇండికేషన్ ఇచ్చారు. కానీ బీజేపీ ఏంటంటే నిరంతరము కేసీఆర్ ఫ్యామిలీని టార్గెట్ చేసుకుంటూనే, కేంద్ర ప్రభుత్వం మీద టార్గెట్ చేస్తూనే అంత మేరకే పరిమితమైంది తప్ప రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వము ధరల పెరుగుదల మీద కానీ, ధరణి మీదనే కానీ, రైతు బంధువు మీదనే కానీ, తర్వాత కళ్యాణ లక్ష్మి కానీ, దళిత బంధువే కానీ, ఇవన్నీ విషయాలలో ఏంటంటే వాళ్ళు ఎక్కడ కూడా దాని జోలికి పోలే. టార్ ఒక డైవర్షన్ రాజకీయాలంటే ఇక ఇదే. కాబట్టి వాళ్ళు చాలా ట్రాప్ చేసుకుంటూ వచ్చి కేవలం ఏంటంటే ఇప్పుడు పరిస్థితి ఏడదాకా వచ్చిందనంటే బీజేపీకి అసలు వేరే అంశం లేనట్టు కేంద్ర ప్రభుత్వం మీద దాడిని డినైట్ చేసుకోవడం మేరకే పరిమితం చేశారు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఎక్కడి వరకు వచ్చింది అని అంటే ఫామ్ హౌస్ ఫిరాయింపుల వరకు వచ్చేసింది. సరే, ఫామ్ హౌస్ ఫిరాయింపుల విషయం ఏదైతే ఉందో, ఒక ఇంతకుముందు నేను డిబేట్లో కూడా చెప్పిన, ఒక తుఫాన్లో ఒక అల పెద్ద అల వచ్చింది వేగంగా, అంతే వేగంగా వెనక్కు పోయింది. దీని మీద చర్చ జనంలో ఒక ఆసక్తి ఎందుకు లేదు? ఇంత పెద్ద ఇష్యూ, నలుగురు ఎమ్మెల్యేలని ట్రాప్ చేసిర్రు, కొనుగోలుకు వ్యవహారం చేసిర్రు, ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నం చేసిర్రు అనేటువంటి పెద్ద పెద్ద ట్యాగులు వచ్చినా కూడా జనంలో స్పందన లేక లేదు అనడానికి ఏంటంటే మరి టీఆర్ఎస్ చేసింది ఏంటిదే గతంలో అనేది ఒక చర్చ ఉంది కాబట్టి దీని మీద అంత స్పందన లేదు. సరే, మిగతా విషయాలు ఏమిటంటే కోర్టు చూసుకుంటుంది.
కానీ స్పందన లేకపోయినప్పటికీ మునుగోడులో మాత్రం కొంత my minus అనే వార్తలు వినపడదు
మైనస్ అంటే చూడండి, మైనస్ అంటే ఒక్కో కోణం ఒక్కో రకంగా ఉంటుంది, ఒక్కోరు కూడా అయితే ఇక్కడ అన్ని అంశాలు ముందుకు వస్తాయి.
ఉంటుంది.
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే బీజేపీ లేవనెత్త లేవనెత్తాల్సినటువంటి అంశాల మీరు పక్కకు పోయింది. కేవలం ఏంటంటే కేసీఆర్ కుటుంబము, కేసీఆర్ యొక్క వ్యక్తిగత దీంట్లో అనేటువంటి మీదకే పరిమితమైంది తప్ప అసలు లోకల్ స్థానికంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి, మునుగోడులో ఉన్న పరిస్థితి ఏంటిది, దాన్ని ఎత్తి చూపేటువంటి దీంట్లో బీజేపీ ఫెయిల్ అయింది. సరే, దీ కోణం మేరకైనా ప్రజల యొక్క తీర్పు ఎట్లా ఉంటుంది, దానికి మైనస్ ఉంటుందా ప్లస్ ఉంటుందా అనేది మనము రిజల్ట్స్ కూడా చూస్తాం. కానీ పాయింట్ ఏదైతుందో రాజకీయ వ్యూహ ప్రతి వ్యూహాలలో మాత్రం ఒకటి ఇప్పటి వరకు అయితే కేసీఆర్ సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ నలుగురు ఎపిసోడ్ ఏదైతే ఉందో ఎమ్మెల్యేల ఎపిసోడ్ ఎట్ట ఎక్కడి వరకు ఆగింది? ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇదే కేసీఆర్ ప్రభుత్వం ఇంతకుముందు ఆగస్టులో ఒక జీవో తీసింది, జీవో నంబర్ ఫిఫ్టీ వన్ తీసింది.
అవును అవును సిబి సిబిఐ జోక్యం ఉండకూడదు.
ఏంటిది ఉద్దేశము? సిబిఐని రాష్ట్రంలోకి జోక్యం చేసుకోకుండా అడ్డుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ నిర్ణయం తీసి ఒక జీవో తీసిరు. ఓకే, అయితే ఈ జీవో తీసింది కరెక్టే అక్టోబర్లో, కానీ ఈరోజు నవంబర్ కాడికి వచ్చినాము, ఆ జీవోని బహిర్గతం చేయలేదు. ఎట్లా బహిర్గతమైంది? అది కూడా కోర్టు ద్వారా బహిర్గతమైంది.
మేము ఈ జీవో తీసినామని వాళ్ళ అటార్నీ జనరల్ ఏదైతే అడ్వకేట్ జనరల్ ఉంటాడో ఆయన బ బయట పెట్టేదాకా ఎవరికి తెలియదు. ఈ దాగుడు మూతలు ఎందుకు? మరి ఈ దాగుడు మూతల మీద బీజేపీ స్పందన ఏది అంటే నేను ఏమంటున్నా అంటే పై సరే మనం పొద్దుగాలేసి ఊరడమో లేదా విమర్శించడమే కాదు, విమర్శలలో స్థానిక అనేటువంటి అంశం చాలా కీలకము. తర్వాత ఒక ప్రజెంట్ సిచ్యువేషన్ని మనం ఎట్లా ఫోకస్ చేస్తున్నాం, ఎట్లా ప్రజెంట్ చేస్తున్నాం. కేసీఆర్ పన్నినటువంటి ఉచ్చులో పొద్దుగా లేస్తే బీజేపీ యొక్క వ్యూహం ప్రతి వ్యూహాలన్నీ కూడా జనాన్ని ప్రభావితం చేసే ప్రయత్నంలో కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేయడమే ప్రధాన అజెండాగా పెట్టుకున్నటువంటి నేపథ్యంలో ఇది కొంత మేరకు బీజేపీ తన వ్యూహంలో విఫలమైందని చెప్పవచ్చు. సరే, దీని ప్రభావం మరి జనంలో ఎట్లా తీర్పిస్తారు అనేది నెక్స్ట్ జనం ముందున్నటువంటి ప్రశ్న. కానీ పరిస్థితులు మనం ఒకసారి చూస్తే ఇక దీని నేపథ్యంలో ఏంటంటే నిన్న నిన్న కేసీఆర్ మీటింగ్ జరిగింది మునుగోడులో. కేసీఆర్ మీటింగ్లో కూడా మీరు చూడండి, ఎక్కడ కూడా అంటే ఎక్కువ సమయం ఎక్కువ ప్రాధాన్యత కేంద్రానికి ఇచ్చాడు ఆయన. కేంద్ర ప్రభుత్వం ఇది చాలా స్ట్రాట ఒక స్ట్రాటజికల్ మూవ్ ఇది అన్నట్టు ఈక్వేషన్. అంటే వీళ్ళని లాగిండు, కానీ ఇంతమంది నాయకులు, ఇంతమంది కేంద్ర వాళ్ళ కేంద్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అనో లేకపోతే ఇక్కడ కీలకమైన నాయకులందరూ అనో ఉన్నా కూడా రాజకీయాలలో ప్రతి వ్యూహాలు ప్రతి వ్యూహాలు చాలా ముఖ్యం. సరే, నాకు బుర్రకు వచ్చింది, నేను నోరుకు వచ్చింది, ఏదో మాట్లాడతా జనం నేను అట్రాక్ట్ అవుతారు నాకు అని అనుకోవడం మాత్రం భ్రమ. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలని, రాష్ట్ర ప్రభుత్వం యొక్క తప్పిదాలని బీజేపీ ఎక్స్పోజ్ చేయడంలో ఫెయిల్యూర్ అయింది.
విఫలమైంది. ఓకే,
కాబట్టి ఈరోజు మనం ఒకసారి మునుగోడు చరిత్ర ఒక ఈ ఎలక్షన్ కాలాన్ని మనం చూస్తే దేశవ్యాప్తంగా ఇది ఒక పెద్ద చర్చనీయాంశమైంది. అది డబ్బులో కావచ్చు, రాజకీయ వ్యూహాలు, ప్రతి వ్యూహాలు కావచ్చు. అంత పెద్ద చర్చనీయాంశంగా అయినటువంటి మునుగోడు ఎన్నికలు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఏ స్థాయికి తీసుకుపోయారంటే అది ఎవరైనా కావచ్చు, వీళ్ళే కావచ్చు, వాళ్ళే కావచ్చు. పద్దెనిమిది వేల కోట్ల దీనికోసం ఆయన ఇదయిండు అనేటువంటిది ఒకటే. సరే, రాజగోపాల్ రెడ్డి కొంత మొన్న వాళ్ళ మిత్రులకు లేదా శ్రేయోభిలాషులకు వాళ్ళ పరిచయం ఉన్న వాళ్ళకు డబ్బులు ఐదు కోట్ల చిల్లర డ్రా ట్రాన్సాక్షన్ జరిగిందని దానికి నోటీస్ ఇవ్వడము వేసి దానికి సమాధానం కూడా ఇప్పుడు ఇవాళ ఇచ్చిర్రు.
ట్రాన్సాక్షన్స్ ఆన్లైన్
ఇవన్నీ ఏంది అసలు ఇంత గందరగోళం ఉండాల్సినటువంటి అవసరం ఏంటిది అని చూస్తే మొత్తం మీద మునుగోడు ఎలక్షన్స్ తెలంగాణ ముఖ చిత్రాన్ని మార్చబోయే ఎన్నికలు అనేటువంటి స్పష్టమైంది. ఈరోజు నలుగురు ఎమ్మెల్యేలు ఈ కొనడానికి వచ్చిర్రు అని టీఆర్ బి టీఆర్ఎస్ ఒక ఎలిగేషన్ చేసింది వాస్తవమే. సరే, దాంట్లో ఉన్నటువంటి లోపాలు లొసుగులు ఏంటిదని రేపు విచారణ తేలుతుంది, అది వేరే విషయం. కానీ అవునన్నా కాదన్నా ఏంటంటే డెఫినెట్గా అటు బీజేపీ అధికారంలో లేదు. సహజంగా ఎవరు కూడా ఏం చేస్తారంటే అధికారంలో ఉండి తమకు ప్రాధాన్యత దొరుకుతలేదు, ప్రాధాన్యత పదవులలో మనకు అవకాశం దొరుకుతలేదు అన్నటువంటి కోణంలో డెఫినెట్గా ఆలోచిస్తారు. సరే, ఇప్పుడు బీజేపీ ఎట్లా అధికారం లేదు, ఉంటే ఢిల్లీలో ఉండొచ్చు, ఢిల్లీలో ఏం చేస్తారు?
ఇక్కడ ఇక్కడ పనిచేయదు కదా.
చెయ్యదు. కాబట్టి రాబోయే గవర్నమెంట్ మాది అనేటువంటి ఒక నినాదంతో ఆకట్టుకుంటే ఆకట్టుకోవచ్చు. అన్ దాంట్లో భాగంగా కొంత జంపు జిలాని ఇటు కావచ్చు అటు కావచ్చు, అది వేరు విషయం. కానీ ఏదేమైనా కానీ తెలంగాణ ముఖ చిత్రాన్ని, రాబోయే ముఖ చిత్రాన్ని మునుగోడు ఎలక్షన్స్ చాలా స్పష్టంగా తేట తెల్లం చేసేటువంటి అవకాశం ఇది మాత్రము
నిన్న కేటీఆర్ కూడా ఒక ఛార్జ్ షీటు మీడియాలో రిలీజ్ చేయడం జరిగింది.
పెట్టిండు
అంటే బీజేపీ మీద అన్ని అభియోగాలు, అంటే సిలిండర్ ధర, పెట్రోల్ ధర, తర్వాత ఏదైతే రైతుల ఉద్యమాలు,
పెట్టిరు. నేనేమంటున్నా అదే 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 అదేనండి. ఇప్పుడు చూడు ఎంత టాక్టిఫుల్, కేటీఆర్ మొత్తం కేంద్రం చుట్టూ తిప్పుతాడు, మంత్రులేమో పథకాల చుట్టూ తిప్పుతారు.
మరి అక్కడ ఉంది బీజేపీ అదే కదా.
అదే అదే కరెక్టే. ఈ జరిగేది ఏది జరిగేది ఏది ఒక ఒక బైపోలు, అది కూడా ఒక అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ.
చిన్న నియోజకవర్గం
మరి ఈ వ్యూహం కాకపోతే ఏమంటారు దీన్ని? మంత్ ఎమ్మెల్యేలేమో లోకల్గా వార్డు వార్డు ఇష్యూస్లు, వార్డు సమస్యలు వాళ్ళు టేకప్ చేస్తారు, మంత్రులేమో సంక్షేమ పథకాలు అంటారు, కేటీఆర్ ఏమో ఢిల్లీ చుట్టే పోతారు. మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రధానంగా ఇదే మునుగోడులో ముందుకు వచ్చినటువంటి ఒకే ఒక అంశం ఏదైతే ఉందో, ఇన్ని రోజుల ప్రచారము, బాహాబాహీలు, వాదాలు, వాద ప్రతివాదాలు, విమర్శలు, సద్విమర్శలు ఈ రకంగా జరిగినా కూడా ఒక ఇష్యూ ఏంటిది ఫోకస్ కావడానికి ఆస్కారం లేకుండా పోయింది. కేంద్రము టీఆర్ఎస్ పన్నిన వలలో బీజేపీ పడ్డది. కేంద్రం ఇచ్చిన నేను టార్గెట్ చేయడం అంటే వీళ్ళని డైవర్ట్ చేయడమే కదా. మరి ఇదే బీజేపీ రాష్ట్రంలో ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, కరెంటు ఛార్జీలు పెరిగినాయి, లిక్కర్ ఛార్జీలు పెరిగినాయి, మన రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగినాయి, ధరణి వల్ల ప్రజలు ఇబ్బంది పడ్డరు, ఎన్ని సమస్యలు ఉన్నాయి. ఏ ఒక్క సమస్య ఎత్తిన పాపన పోలే బీజేపీ. అంటే బీజేపీని మొత్తం మీద మైండ్కి మాడిరు టీఆర్ఎస్. ఇందులో ట్రాప్లో పడ్డది బీజేపీ. సరే, ఈరోజు మునుగోడు వల్ల, ఎలక్షన్స్ వల్ల ఒక ఇష్యూ, ప్రధానమైన ఇష్యూ చేనేత కార్మికులది, చేనేత రంగానికి సంబంధించిన అంశము ఈరోజు ఒక చర్చకు వచ్చింది.
ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ రద్దు
ఎస్, ఈ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీలో కూడా వాళ్ళది లోపము, వీళ్ళది లోపము. కానీ వాళ్ళు ఏం చేసిరంటే వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని ఇమీడియట్లీ పోస్ట్ కార్డు యుద్ధం పెట్టారు.
అంతే కదా, అక్కడ కూడా ఇప్పుడు దాదాపు కొన్ని వేలల్లోనే ఉన్నారు పద్మశాలీలు.
ఉన్నారు ఉన్నారు పోస్ట్ కార్డు యుద్ధం పెట్టారు. కానీ బీజేపీ దాన్ని అందుకోలేకపోయింది, దాన్ని కౌంటర్ చేయలేకపోయింది. ఏమన్నారు, ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ అనేటువంటిది ఏదైతే కేంద్రం విధించడము ఇది చాలా దుర్మార్గం అని టీఆర్ఎస్ అన్నది. మరి ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ విధించినప్పుడు ఇదే టీఆర్ఎస్ దానికి ఆమోదం తెలిపింది. సరే, ఇవాళ కేసీఆర్ మన హరీష్ రావు ఒక ప్రకటించాడు, మేము పదిహేడునే దాన్ని రద్దు చేసినాం అనేది ఒకటి. రెండోది ఏంటంటే టీఆర్ఎస్కు మాట్లాడ చేనేత రంగం మీద మాట్లాడిన సందర్భం చూస్తే ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది అంటారు. కరెక్టే, ఫైవ్ పర్సెంట్లో రాష్ట్రానికి రావాల్సినటువంటి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉందో అది మీరు వదులుకుంటారా అని బీజేపీ అని ప్రశ్నించలేదే ఒకటి. రెండోది, ఇదే తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాల నుంచి చేనేత సహకార సంఘాల ఎన్నికలు లేవు. చేనేతలకు చేయూతనిచ్చేటువంటి ఒక బేస్డ్ సెక్టర్ ఏదనంటే అది చేనేత సహకార సంఘం నుంచేలే. అప్పు సప్పు లావాదేవీలు వాళ్ళకి కావాల్సినటువంటి వెసులుబాటు ఇచ్చేటువంటి సహకార సంఘం. మరి ఆ తొమ్మిది నెలల తొమ్మిదేళ్ళ సంధి ఈ సహకార సంఘానికి ఎన్నికలు లేవు అనేటువంటి కౌంటర్ ఇచ్చిరా? పొద్దుగాలేస్తే గాంధీ మా మోడీ మీద ఫైర్ చేస్తే మోడీ కౌంటర్గా వీళ్ళు జవాబు తయారు చేయడం. ఇది చుట్టూ ఈ రకంగా బీజేపీని ట్రాప్ చేసింది. బీజేపీ కూడా ట్రాప్లో పడ్డది. ఇది టీఆర్ఎస్ పన్నిన వ్యూహం అనేది.
సరే, ఇప్పుడు బీజేపీలో ట్రాప్ ట్రాప్లో పడింది సార్. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళు, కొంత రాజకీయాలు తెలిసిన వాళ్ళు ఈ ఫామ్ హౌస్ వ్యవహారం పైన కొంత మనలా డిస్కస్ చేస్తారు, చర్చిస్తారు దీనిలో.
ఓకే,
అంటే ఇక్కడ ఆధారాలు లేవు ఏదో మాట్లాడతారు. కానీ సామాన్య ప్రజానీకం ఉంటారు, కొంతమందికి అంత చదువు ఉండదు. వాళ్ళ వాళ్ళు ఏం చూస్తారంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలను కొనడానికి బీజేపీ ఇన్ని కోట్ల వంద ఒక్కరికి వంద కోట్ల రూపాయలు ఇట్లా ఈ ఈ విధంగా చేసింది అనేది కొంత సంకేతాలు వెళ్ళిపోతాయి వాళ్ళకు.
ఓ వంద కోట్లు వెళ్ళిపోతాయి
అంటే ఇక్కడ టీఆర్ఎస్ లేకుండా చేసేసి బీజేపీ ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టడం ఇలా ఒక సానుభూతి వచ్చేసింది కొంత. అంటే కేసీఆర్ను లేకుండా చేయాలి స్టేట్లో, టీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలి, ఎమ్మెల్యేలు ఇక్కడ ఆ పార్టీలో ఎమ్మెల్యేలు ఎవరు ఉండడానికి వీల్లేదు. మన పేపర్లలో మీడియాలో వినిపించింది కదా సార్, మాకు ఆ నలుగురు కాదు నలభై ఐదు మంది లైన్లో ఉన్నారు మాకు.
ఉన్నారు అనేటువంటిది.
అంటే ఈ జనాలలో ఏమైపోతుందంటే అరే టీఆర్ఎస్ఏ కరెక్టు, బీజేపీ ఇంత దారుణానికి పాల్పడుతుంది డబ్బులు పెట్టి ఇట్లా ఈ మునుగోడు ఎలక్షన్ టైం అని చెప్పి కొంత సానుభూతి అయితే టీఆర్ఎస్ వైపు వెళ్తుంది.
అయితే
అది మనకు వర్కౌట్ అవుతుందా టీఆర్ఎస్కి?
అంటే ఇప్పుడు పాయింట్ ఏంటంటే వీ వీళ్ళకు దీని మీద ఏంటంటే మొదటి నుంచి ఒక నోటిదూలు ఎక్కువ బీజేపీకి.
బీజేపీ వాళ్ళు అది పెద్ద మైనస్ అనుకోని చెప్తారు.
నోటి నోటి దూళ్ళ ఎక్కువ కాబట్టి అది టచ్లో ఉన్నారా లేరా, వాడు గోడ దూకేటట్టు ఉన్నాడా లేడా వేరు విషయం.
తర్వాత విషయం.
కానీ వీళ్ళు ఎదుటోని మానసికంగా ప్రభావితం చేయడానికి ఉపయోగించిన అస్త్రము ఈరోజు ఏమైపోయిందంటే అది ఉల్టా అయింది. అంటే నిజంగానే అబ్బా వీళ్ళు ఆ మాట అంటా పోయారు, అదొకటి. రెండోది ఏంటంటే మునుగోడు ఎన్నికల తర్వాత ప్రభుత్వం కూలిపోతుంది అన్నారు ఆ మధ్య బీజేపీ నాయకులు అన్నారు.
అవును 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 అవును.
ఇవన్నీ నోటి దూలనే. కానీ మనం రియల్గా చూస్తే అది ఒకటి. రెండోది బీజేపీ మీద ఉన్న అలిగేషన్స్ ఏంటిది? సరే, ఇతర రాష్ట్రాలలో కొన్ని గవర్నమెంట్ని తలకిందులు చేసింది, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు వ్యతిరేకంగా వాళ్ళని ఎమ్మెల్యేలను ప్రభావితం చేసింది, వాళ్ళ గవర్నమెంట్ ఇదే చేసి వాళ్ళ గవర్నమెంట్ ఏర్పాటు చేసుకు, ఇవి ఒక అలిగేషన్స్ ఉన్నాయి, వాస్తవం ప్రాక్టికల్గా తెలుసు. కానీ పాయింట్ ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఏంటంటే ఈ యొక్క అంశంతో తెలంగాణ ప్రజల్లో ఒక సానుభూతి వచ్చే అవకాశం ఉంది అని అంటారు. కానీ నేనేమంటున్నా అంటే సానుభూతి రాదు. ఎందుకు రాదు అని అంటే మరి సరే బీజేపీ చేసినటువంటి ప్రయత్నం తప్పైనప్పుడు మరి అసలు కాంగ్రెస్ పార్టీని టీ టీడీపీ పార్టీని అసలు వాళ్ళ జెండాల మీద గెలిచి బాజాప్తా నీ పార్టీలకు ఎట్లా తీసుకున్నావు? మరి వాళ్ళని ఏదైతే నువ్వు లోవర్చ నీ సంక్షేమ పథకాలను ఆకర్షించి వచ్చిర్రు అని అంటున్నావు కదా, ఈ రోజుల్లో అది సాధ్యమయ్యే పనా? నీ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై నీ పార్టీలకు రావడం అంటే సాధ్యమయ్యేనా? మరి నీవు ఏదైతే చేసినటువంటి దాన్ని రాజకీయం, ఇది జనంలో చర్చ.
అంటే అవి బాహాటంగా బయటపడలేదు కాబట్టి అవి వాటి గురించి చర్చ లేదు.
బయట బాటంగా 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 ఉన్న పాయింట్ అది ఏంటంటే ఈరోజు ఈ రెండు అంశాలు వచ్చినాయండి.
ఇవి ఇది బయటపడింది కదా,
ఒకటి వంద కోట్లు అన్నావు, ఒక రూపాయి ఉందా? దాని మీద ఏ ఏసీబీ కోర్టే డిస్మిస్ చేసింది రిమాండ్ చేయడానికి. రెండో పాయింట్ ఏదైతుందో దీని మీద ఇంత పెద్ద కుట్ర అని చెప్పి అన్నారు. ఓకే, ఇంత పెద్ద కుట్ర అన్నప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇన్ని రోజులు మౌనం ఎందుకు ఉండండి?
ప్రెస్ మీట్ లేదు.
ప్రెస్ మీట్ లేదు. అచ్చా, ఒకటి ఈ ఆడియోస్ ఏవైతున్నాయో లీకులు ఎక్కడి నుంచి వచ్చినాయి? అది కూడా ఒక ఒక ప్రముఖ ఛానల్ ద్వారా వచ్చినాయి.
అవును,
ప్రముఖ ఛానల్ ద్వారా ఈ లీకులైనవి. మరి లీకుల కథ ఏంటిది? బాగా చెప్తాను అంటున్నావు, దొంగతనం చేయడానికి వచ్చిండు ఇంటికి, సరే వాడు ఎవడైతే ఏంది పట్టుకునని అన్నావు, మరి చూపెట్టు మరి ఎవరు పడవని అంటే ఇవన్నీ కూడా ఏంటంటే టోటల్లీ సరే దాని మీద న్యాయస్థానాలు ముందున్నాయి కాబట్టి ఆ న్యాయస్థానాలు తమ తీర్పులో వెల్లడిస్తే అది వేరు విషయం. కానీ మీరు జనం కోణం అన్న ఆలోచించినప్పుడు మరి ఆయన అప్పుడు చేసినప్పుడు అది ఎట్లా రాజకీయం అవుతుంది, ఇది ఎట్లా వ్యభిచారం అవుతుంది అనేటువంటి కోణంలో జనం ఆలోచిస్తారు.
చర్చ జరుగుతుంది అది.
అయితే బీజేపీ నోటి దురుసు, బీజేపీ నోటి దురుసు మీద ప్రజలకు ఏంటంటే ఒక రకంగా అరే నిజంగా వీళ్ళు ఏంటంటే ఎప్పుడు అనడము అది బెడిసి కొట్టినటువంటి నేపథ్యం. అయితే దీని ద్వారా ఏదో కేసీఆర్ వెలిగిపోతాడనో, లేకపోతే కేసీఆర్ పెద్ద లాభం చేకూరుస్తుందనో, ప్రజలు అండగా ఉంటారనో అనేటువంటి విషయం ఈరోజు తెలంగాణ ప్రజలకు స్పష్టంగా తెలుసు. కేసీఆర్ పాలన ఏంటిది, ఎట్లా సాగింది తొమ్మిదేళ్ళు అనేటువంటి విషయం సార్.
సరే, ఇది ప్రధానంగా ఇప్పుడు మనకు మూడో తారీఖు ఎన్నికలు ఉన్నాయి, అంటే ఎవరు వచ్చే అవకాశం ఉంది అంటే ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఒక రెండు నిమిషాలు.
ఎస్, ఓకే. ఇప్పుడు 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 ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఇది ఒక క్రిటికల్ పాయింట్ మీరు అన్న ఒక సమాధానం ప్రశ్న. ఎందుకనంటే రెండు కూడా బాగా బాయిగా ఉన్నాయి, రకరకాల అస్త్రాలు ఉపయోగించినాయి. టోటలీ ఒక పార్టీని ఏంటంటే సబ్స్టిట్యూట్ ప్లేయర్గా తయారు చేసేసినాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అదే పరిస్థితి అదే కదా, సబ్స్టిట్యూట్ ప్లేయరే.
కాంగ్రెస్ సబ్స్టిట్యూట్ అవును
ప్రధానంగా రెండు పార్టీల మధ్య హోరాహోరీగా ఉన్నప్పుడు ఇది తెలంగాణ ముఖ చిత్రాన్ని మార్చేటువంటి పరిస్థితుల్లో మునుగోడు ఫలితాలు ఉన్నప్పుడు నేపథ్యంలో ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇద్దరు ఎవరు గెలుస్తారు, ఇద్దరిట్లో ఎవరు గెలుస్తారు అనేటువంటి నిర్ధారణ మనం స్పష్టంగా చేయలేం. కానీ ఒక్కటి మాత్రం చెప్పొచ్చు ఏంటంటే మునుగోడులో ఎవరు గెలిచినా స్వల్పమైనటువంటి మెజార్టీతో వస్తారు.
మెజార్టీతో
ఒకటిగా చివరి పాయింట్ ఒకటి చెప్తే ఏంటంటే ఇంతకుముందు ఏం చెప్పినా మునుగోడు రాజకీయాల నేపథ్యంలో ఒక అంశం ఏదైతుందో చేనేత చేనేత సహకార చేనేత రంగం పైన ఒక చర్చ వచ్చింది, జాతీయ స్థాయికి పోయింది అది ఓకే. రెండో పాయింట్ ఏదైతే వచ్చిందో అది బహుజన రాజ్యాధికారం, బహుజనులో ఒక చర్చ అనేది ఇంతకుముందు ఎప్పుడు లేనటువంటి చర్చ ఈరోజు ఉంది. ఈ పరిస్థితులు ఏంటంటే బహుజన సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెక్షన్స్లలో పెద్ద చర్చ ఏంటంటే అసలు ఇక్కడ మెజార్టీ మేమున్నాము, మెజార్టీగా మేము ఓటింగ్ పాల్గొ ఇది చేస్తున్నాము, మా మీద ఎవరు ఐదు సార్లు ఆరు సార్లు ఐదు సార్లనేమో ఆయన పాల్వాయి గోవర్ధన్ రెడ్డి, మూడు సార్లు నాలుగు సార్లు ఐదు సార్లు వీళ్ళు ఎవరు సిపిఐ నుంచి వెళ్ళి ఈ ఐదు సార్లు వీళ్ళు గెలిచినా కూడా వాళ్ళు అగ్రవర్ణులు, వాళ్ళ రా ఎవరు వెంకటరెడ్డి కానీ ఉజ్జయిని వాళ్ళు కానీ ఇవన్నీ మొత్తం మీద ఈరోజు ప్రధానంగా రెండే అంశాలు వచ్చాయి. ఒక జిఎస్టీ ఇదైతే సామాజిక న్యాయం కోణంలో జరుగుతుంది. అయితే దీని మీద క్లారిటీ ఒకటి ఏంటంటే మన ఎవరు ప్రశాంత్ కిషోర్ అన్నాడు కూడా మాట ఏంటంటే ఆర్ అదేది ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు అధికారం అది గెలవచ్చు అనేటువంటిది ఆయన విశ్లేషణ, ఆయన చెప్పినటువంటి మాటలు. కానీ అది అంత ఈజీగా కాదు. కానీ గతంలో ఎక్కడ లేని ఎప్పుడు లేని చర్చ అనేటువంటిది మాత్రం సామాజిక అంశము మునుగోడు ద్వారా చర్చకు వచ్చింది. దీని ప్రతిరూపం ఫలితం అనేటువంటి రాబోయే కాలంలో ఎవరి మీద ఎట్లా ఉంటుంది, ఎవరిని గెలిపిస్తుంది, ఎవరిని ఓడిస్తుంది అనేటువంటి విషయం చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితి.
ఇదండి మునుగోడు ఉప ఎన్నిక సంబంధించి ఏదైతే ఫామ్ హౌస్ వ్యవహారం, నిన్న జరిగిన కేసీఆర్ బహిరంగ సభ తర్వాత మునుగోడులో రాజకీయాలు మారతాయా అనే అంశం పైన తెలంగాణ సీనియర్ రాజకీయ విశ్లేషకులు అజయ్ కుమార్ గారు వారి అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది. Sir, thank you.